రోజు రోజుకి, గంట గంటకు, గడి గడికు, నిమిష నిమిషానికి నీ రొమాన్స్ చూడలేక చచ్చుతున్నాం బావా.
What
అవును బావా, నిజం. బస్సుల్లో రొమాన్స్, ట్రైన్లో రొమాన్స్, బీచ్లో రొమాన్స్, మరి రోడ్డు మీద రొమాన్స్, చివరికి మురికి గుంటల్లో కూడా రొమాన్సే.
బావా?
అవును బావా, నిత్యం చూస్తున్నాం.
బావా ఇక ఆపే, నాకు చాలా చిరగ్గా ఉంది.
అయితే అయితే ఎలా బావా ఈ మనుషుల రొమాన్స్, ఈ గాడిదల రొమాన్స్, కుక్కల రొమాన్స్ మరి?
బావా ఇక ఆపే, నీ మాటలు వినలేక చస్తున్నాను ఇక్కడ.
బావా ఆపుతా గాని ఈ కుక్కల రొమాన్స్ చూసావు, నడి రోడ్డు మీద రొమాన్స్ చేసుకుంటాయి సిగ్గు లేకుండా. నిత్యం ఒకరిని చూసి ఆనందించడమే గాని లవ్ చేసే అదృష్టం నాకింకా కలుగలేదు బావా.
బావా ఎవరినో ఒకరిని చూసి యాత్రలో ఎవరిని ఎంచుకో బావా.
మన్ మనం నన్ను లవ్ చేసే తగ్గ అమ్మాయి ఈ భూమి మీద ఉన్నదంటావు?
లోకంలో ఎవరినో ఒకరిని ఎత్తుకు బావా, ఉంటుంది.
సరే, ప్రయత్నించి చూద్దాం.
కూరగాయలు
అన్నయ్య, కూరగాయలు తీసుకొచ్చావా అన్నయ్య?
తెచ్చానమ్మా. మామయ్య ఇంట్లో ఉన్నాడమ్మా?
ఉన్నారు అన్నయ్య.
అవునా, చచ్చాం చెల్లాయి.
ఏమన్నయ్య?
ఏం లేదమ్మా, మామయ్య చూస్తే అమాంతంగా నన్ను లవ్ చేస్తాడు, అదే నా భయం.
బావా, నాన్నంటే ఎందుకంత భయం బావా?
భయమే బావా, నన్ను ఎక్కువ లవ్ చేసేస్తాడు బా మామయ్య.
ఏరా శ్రీధర్,
ఏ ఏమిటి మామయ్య?
కూరలు తెచ్చావా?
తెచ్చాను మామయ్య, మార్కెట్ అంతా గాలించి నాణ్యమైన సరుకులే తెచ్చాను మామయ్య.
ఓహో, అంత నాణ్యతైన సరుకా నీ దగ్గర లాంటిదేనా?
అవును మామయ్య, నాణ్యమైన సరుకులు మా దగ్గరే ఉంటాయి మామయ్య.
ఏదా చీటీ ఎలా ఇవ్వు?
ఇదిగోండి మామయ్య.
ఏదరా ఒకసారి చదివి వినిపించు.
మామయ్య చదవమంటారా?
చదువురా.
కిలో టమాటా అరవై రూపాయలు మామయ్య. కిలో పచ్చిమిర్చి రెండు వందల నలభై రూపాయలు మామయ్య.
పచ్చిమిర్చా ఎండుమిర్చా?
పచ్చివే మామయ్య.
పచ్చివేనా? చెప్పు చెప్పు.
కిలో చామ చిక్కుడుకాయలు నూట నలభై రూపాయలు మామయ్య.
ఆహా,
కిలో దుంపలు యాభై రూపాయలు మామయ్య.
కిలో దుంపలు యాభై రూపాయల?
అవును మామయ్య, అంతా ఫారిన్ సరుకు.
దేశం కొట్టిపోయినట్టు అంత రేటు పెరిగిపోయింది.
అవును మామయ్య, అంతా ఫారిన్ సరుకు.
సరే చెప్పు, నీ దగ్గర సరికే కదా చెప్పు.
వంకాయలు నూట ఇరవై రూపాయలు మామయ్య. చామ చామదుంపలు డెబ్బై రూపాయలు మామయ్య.
ఆహా,
ఆ బోస్ అయితే మరీ రేట్లు ఎక్కువ పెంచేస్తున్నాడు.
సరే సరే సరే.
ఇదిగో మామయ్య లిస్టు.
సరే కానీ శ్రీధర్, ఎంతకీ కానీ నువ్వు మాత్రం కమిషన్ కొట్టేవని ఒప్పుకోవు.
లేదు మామయ్య, నాకు ఆ పాడు బుద్ధి లేదు.
ఒరేయ్, అబద్ధం చెప్పినా అతికినట్టుగా ఉండాలిరా.
మామయ్య ఎలాగ అతికించాలో నాకు కూడా నేర్పండి మామయ్య.
నీకు అది జన్మకు రాదు. కానీ ఇంతకీ నీకు ఉద్యోగ విషయం ఏమిటయిందో?
ఆ పాల ఫ్యాక్టరీ ప్రొపరేటరు నీళ్ళల్లో పాలు కలపమనండి మామయ్య, నా వల్ల కాదన్నాను.
కాదన్నావా?
అవును మామయ్య, కావాలంటే పాలల్లో నీళ్ళు కలుపుతాను అన్నాను, అంతే మామయ్య.
ఏడవలేకపోయావు. ఇంతకీ నీ ఉద్యోగం ఏమైంది?
ఇంకేముంది, గెట్ అవుట్ అన్నాడు. క్షణంలో మెయిన్ గేట్ దాటి వచ్చేసాను. ఇంకా ఉంటే మన ప్రెస్టేజ్ దెబ్బతిందా మామయ్య?
ఓహో, నీ మొహం ప్రెస్టేజ్ ఒకటి.
ఆ మాట అన్నావంటే నా పౌరుషం ముంచుకొస్తుంది మామయ్య.
ఎప్పుడురా నువ్వు బాగుపడి సచ్చేది?
మామయ్య నాకు పెళ్లి చేసే బాగుపడతానేమో.
నీ మొహంకి పెళ్ళి ఒకటే. అయినా
నీలాంటి డొక్కుమా అనుకున్నావా మామయ్య? నాకు ఎవరినో వాళ్ళు పెళ్ళిస్తారులే.
నార్మల్ ఏమనుకున్నావేమో,
మామయ్య నా కోపం వస్తే అరకిలో మిరపకాయలు అమాంతంగా నమిలేస్తాను, ఏమనుకున్నారు?
అంత పౌరుషం ఉందా నీలోనే?
అవును మామయ్య.
ఒరేయ్, నువ్వు నీకు దయతలిచి లాభం లేదురా. చివరిసారిగా చెప్తున్నాను, ఏదైనా ఉద్యోగం చూసుకొని వస్తేనే ఇంట్లో కాలు కాలు పెట్టు, లేదంటే నీ కాలు ఎరగొడేస్తాను.
మామయ్య సత్యం మామయ్య, వెళ్ళమంటారా?
వెళ్ళు, మరి నీ ముఖం చూపెట్టుకో.
నిజంగానే వెళ్ళమంటారా?
ఉద్యోగం వస్తేనే రా, లేకపోతే పో.
నిజంగానే వెళ్ళమంటారా మామయ్య?
నిజంగానే నిజంగానే వెళ్ళమంటున్నా, వెళ్ళు.
నన్ను ఇంట్లో నన్ను ఇంట్లోంచి వెళ్ళగొడతారా? చనిపోయిన మా అమ్మ దెయ్యమై మిమ్మల్ని పీక్కుతుంటుంది మామయ్య.
ఇప్పుడు ఉండి నువ్వు పీకి తింటున్నావు కదా, వెళ్ళరా, వెళ్ళరా, వెళ్ళరా.
వెళ్ళమంటారా మామయ్య? నిజంగా వెళ్తున్నా మామయ్య.
నిజంగా వెళ్ళమంటున్నా, పో.
మా సందు చిక్కితే వెళ్ళు వెళ్ళు అంటావు, నన్ను ఎక్కడికి వెళ్ళమంటారు మామయ్య?
నువ్వు నచ్చిన దగ్గరికి, నీకు ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళు, వెళ్ళు, పో,
సరే మాయ, నిజంగా మా నాన్న కడుపులో పుట్టినవాడిని అయితే, సారీ మా అమ్మ కడుపులో పుట్టినవాడిని అయితే, నాకు పౌరుషమే ఉంటే తప్పకుండా వెళ్తాను మామయ్య.
వెళ్ళరా. నరసింహమూర్తి కొట్టలేదు ఉద్యోగం చూసుకో, వెళ్ళు, పో,
మాయ మళ్ళీ భోజనం మాయ భోజనం టైంకి వచ్చేసాను మామయ్య.
వెళ్ళు. వీడు ఎలాగ బాగుపడతాడో ఈ షాప్ అంతా వాడు తమ్ముడికి అప్పచెప్పేస్తాడు.
ఎవరు మీరు?
సింగన్న, అతని ప్రశ్నకు సమాధానం చెప్పు.
నీ పాలిట యమకింకరులం.
నోర్మై!
నోరు లేచిందా చెయ్యలేగుస్తాది.
నా ఇంటికి వచ్చి